లోకేష్ గారి చొరవతో ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కేబినెట్ లో ఒక తీర్మానం చేయడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో జగన్మోహన్ రెడ్డి అండ చూసుకొని వైసీపీ ఉన్మాదులు మాచర్ల నియోజకవర్గంలో తోటా చంద్రయ్య అనే తెలుగుదేశం పార్టీ కార్యకర్తని అతి కిరాతకంగా నడి రోడ్డు మీద పీక కోసి చంపేశారు. ఆ కార్యకర్త కుటుంబంలో వాళ్ళ అబ్బాయికి ఒక ప్రభుత్వ ఉద్యోగం కల్పించాలి అని చెప్పి ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కేబినెట్ తీర్మానం చేసింది. అంటే లోకేష్ గారు వాళ్ళ కార్యకర్తల కోసం ఏ రకంగా కృషి చేస్తున్నారు, వాళ్ళ కార్యకర్తలకు ఏ రకంగా అండగా ఉంటున్నారంటానికి ఇది బెస్ట్ ఎగ్జాంపుల్. తెలుగుదేశం పార్టీలో కష్టపడిన ప్రతి కార్యకర్తకి పార్టీ అండగా నిలబడుతుంది, పార్టీ గుర్తింపిస్తుంది అని చెప్పి లోకేష్ గారు పదే పదే చెప్తూ ఉంటారు. ఆ సందర్భంలో ఈయన ఎంతో మంది కార్యకర్తలకి తెలుగుదేశం పార్టీ అండగా నిలబడింది, ఎంతో మంది కార్యకర్తలకి పదవులు ఇచ్చి ఎంతో గుర్తింపు ఇవ్వడం కూడా జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో వైసీపీ ఉన్మాదుల చేతిలో కొంతమంది కార్యకర్తలు ఇబ్బందులు పడ్డారు, కొంతమంది కార్యకర్తలు ప్రాణాలు కోల్పోయారు. అలా ప్రతి కుటుంబానికి తెలుగుదేశం పార్టీ అండగా నిలబడింది, లోకేష్ గారు అండగా నిలబడ్డారు. వాళ్ళకి ఆర్థిక సాయం చేయడం కానివ్వండి, వాళ్ళ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం కల్పించడం కానివ్వండి, లేదా వాళ్ళ పిల్లల్ని ఎన్టీఆర్ ట్రస్ట్ చదివించడం కానివ్వండి, అనేక రకాలుగా అన్ని విధాలుగా కుటుంబాలని, కార్యకర్త కుటుంబాలు ఆదుకునే ప్రయత్నం లోకేష్ గారు అనునిత్యం చేస్తూనే ఉన్నారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ కూడా ఒక మనవి చేస్తున్నా. లోకేష్ గారు ప్రజా దర్బార్ అనే ఒక ప్రోగ్రాం పెట్టారు. ప్రతి కార్యకర్త సమస్య తీర్చడానికి ప్రజా దర్బార్ అనే ప్రోగ్రాం పెట్టారు. దయచేసి కార్యకర్తలు, రాష్ట్ర వ్యాప్తంగా నలుమూలలు ఉన్న కార్యకర్తలందరూ కూడా ప్రజా దర్బార్ ప్రోగ్రాంకి వచ్చి మీ సమస్యల్ని లోకేష్ గారి దృష్టి తీసుకొచ్చే ప్రయత్నం చేయండి. లోకేష్ గారి దృష్టి తీసుకున్న సమస్యలన్నీ కూడా తక్షణమే అక్కడికక్కడే పరిష్కారం చేసి పంపించే ప్రయత్నం చేస్తున్నారు. ట్విట్టర్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా, అదేవిధంగా లోకేష్ గారి టీం ద్వారా ఎటువంటి సమస్యలను లోకేష్ గారి దృష్టికి వస్తే ఆ సమస్యలను అన్ని కూడా పరిష్కరించే ప్రయత్నం చేస్తున్నారు లోకేష్ గారు. దయచేసి మీ సమస్యల్ని లోకేష్ గారి దాకా చేర్చే ప్రయత్నం చేయండి. మీ సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. జై హింద్.